హలో హాయ్ అండ్ నమస్తే. చాలా సులువుగా ప్రెజర్ కుక్కర్లో చికెన్ పులావ్ అనేది టేస్టీగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దామండి. వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీ అనేది చాలా సులువుగా చేసేయచ్చు. ముందుగా దానికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. అలా క్లీన్ చేసిన ఈ చికెన్లో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక బద్ద నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఈ ఉప్పు కారం అనేది ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పెరుగుని ఇందులో యాడ్ చేసి పెరుగు చికెన్కి బాగా పట్టేలాగా ఇంకొకసారి కలపండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో కడగండి. అలా కడిగిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే 5-6 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. అలాగే 2 పెద్ద సైజు టమాటాలను కూడా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని హీట్ అవ్వనివ్వండి. అది హీట్ అయిన తర్వాత బిర్యానీ హోల్ స్పైసెస్ చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, ఇలాచి, కస్తూరి మెట్టి, అలాగే అనాస పువ్వు యాడ్ చేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది కాస్త కలర్ మారిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఈ టమాటా ముక్క అనేది బాగా మెత్తగా అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలిసిలా కలుపుకోండి. ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా కూడా వేసి ఈ చికెన్ గ్రేవీ బాగా కలిసిలా కలపండి. దీన్ని ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టి ఈ చికెన్ని కుక్ చేసుకోండి. 5-6 నిమిషాల తర్వాత చికెన్లోంచి వాటర్ అనేది ఇలా పైకి వచ్చి కొద్దిగా కుక్ అయి ఉంటుందండి చికెన్ పీస్ అనేది. అప్పుడు దీంట్లో కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 2 గ్లాసులున్నర వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 గ్లాస్ వాటర్ చప్పున యాడ్ చేసుకోండి. అప్పుడు రైస్ అనేది పొడి పొడిలాడుతూ చిముడిపోకుండా వస్తుందండి. అదే నార్మల్ రైస్ కనుక తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి 1.5 లేదా 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడ ఉప్పు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసిలా కలుపుకొని కుక్కర్ మూత అనేది క్లోజ్ చేసుకొని హై ఫ్లేమ్లో 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఒక 20 నిమిషాల పాటు ప్రెషర్ పోయేంత వరకు పక్కన పెట్టండి. 20 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చికెన్ పులావ్ అనేది ఇలా రెడీ అయి ఉంటుందండి. చాలా టేస్టీగా అలాగే ఈజీగా కూడా అయిపోతుందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.